కారు ఉంది కదా అని పిల్లల్ని అట్లే వదిలేసి ఏడికి పడితే ఆడికి పోకుండుల్లా. దానికి ఎగ్జాంపులే గీ వార్త. జర్రల జర్ర ఇవాళ ఒక పాప సావు తప్పి కన్నులొట్టబోయినట్లు తప్పించుకుంది. కారు లోపల ఓ పాప ఉండిపోయింది. తల్లిదండ్రులు షాపింగ్ కోసం వచ్చిర్రు. పాప కారులో ఉన్న సంగతి మర్చిపోయిర్రు. దీంట్లో విశేషం ఏంటంటే కారు ఇంజన్ ఆన్లా పెట్టి ఏసీ ఆన్లోనే ఉంచిపోయిర్రు. లేకపోతే ఇంకా పరిస్థితి ఇంకో రకంగా ఉండేది. ఇంకా పూర్తి వివరాల లోపలికి వెళ్తే కారు లోపల ఉండిపోయిన చిన్నారి త్రుటిలో ప్రమాదం నుంచి బయటపడిన సంఘటన జడ్చర్ల పట్టణంలో చోటు చేసుకుంది. ఇంకా అట్లకెళ్ళిన వాళ్ళు చెప్పిన వివరాల ప్రకారము జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో 7వ వార్డు బురేడపల్లి గ్రామానికి చెందిన రవితేజ తన కుటుంబ సభ్యులతో కలిసి ఎల్ఐసి ఆఫీస్ సమీపంలో ఉన్న ఒక వస్త్ర దుకాణంలో బట్టలు కొనడానికే పోయినరు. ఇంక కుటుంబ సభ్యులు రవితేజ కారు దిగి లోపలికి పోగా 3 ఏళ్ల వయసున్న కొడుకు తన్విక్ రెడ్డి మాత్రం కారులో ఉన్న విషయాన్ని మర్చిపోయినరు. దుకాణంలోకి వెళ్ళి కొంతసేపు తర్వాత చూసుకుంటే పిల్లగాడు పక్కన లేకపోయేసరికి పోయి చూస్తే కారులో ఏడ్చుకుంటా కనబడ్డాడు. ఇంకా తీరా చూస్తే ఇంజన్ ఆన్లో ఉంది, డిజైర్ కార్ లోపల నుంచి లాక్ అయిపోయింది. అట్లా ఇట్లా చూస్తే ఇంకా చుట్టుపక్కల షాపులో ఉరికొచ్చి వెనక చిన్న అద్దం పగలగొట్టి కార్లకెళ్ళి పిల్లగాని అయితే బయటికి తీసిండ్రు. కానీ కార్ల పిల్లల్ని ఎక్కించుకొని పోతే కొద్దిగా కిటికీలకి దించైనా పోండి ఎక్కడికైనా బయటకు పోతే, లేదంటే పిల్లలకు చూడండి ప్రాణాపాయం పోతుంది. ఈ నిన్న ఇయ్యాల పో రేపు చాలా మటుకు చాలా ప్లేసులలో గిదే తక్లీఫ్ అయితే అవుతుంది. లేటెస్ట్గా వచ్చిన కార్లు రకరకాలుగా ఉన్నాయి. కానీ కార్లు ఇవాళ ఉంటాయి పోతాయి, కానీ పిల్లల పానాలు పోతే పానాలు కాదు కదా. ఏదో నలుగురు తెలిస్తే హుషారు పడతారని వార్త చెప్తున్నా. ఏదో నాలుగు వ్యూస్ కోసం ట్రెండింగ్ కోసం చేస్తలేను. ఇంకా పగలగొట్టి అద్దం బయటకు తీసిన చిన్నోడు బయటకు వచ్చి కిల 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 నవ్వబట్టే. సైడ్ గ్లాస్ పగలగొట్టండి.